తెలంగాణ రాష్ట్ర సీఎం, గవర్నర్ పేరును అడిగితే విద్యార్థులు సమాధానాలు చెప్పకపోవడంతో రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు ఉపాధ్యాయులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని హైస్కూల్ విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా పర్యటన సందర్భంగా అర్బన్ మండలం మిట్టపల్లిలోని కేజీబీవీ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాన్ని, చిన్నకోడూరు మండలంలోని హైస్కూల్, అంగన్వాడీ కేంద్రాలను సందర్శించారు. విద్యార్థులకు అందిస్తున్న ఆహారం, సరుకులను పరిశీలించి ఆరోగ్యం కొరకు తీసుకుంటున్న చర్యలు, వైద్య పరీక్షల నిర్వహణపై కమిటీ సభ్యులను అడిగి తెలుసుకున్నారు.
25 members sir.
దాంట్లో 25 sir NMM రాష్ట్రాలు.
N M
NMMS.
NN.
NMMS.
Members మీ స్కూల్ సందర్శనకు వచ్చారు. అసలు తెలంగాణ ఫుడ్ కమిషన్ అంటే ఏంటి అంటే, మనకు ఒక చట్టం ఉంటుంది. ప్రతి పౌరుడు, పౌరుడు అంటే తెలుసు కదా, ప్రతి పౌరుడు, ప్రతి మనిషి కి సరి అయిన ఆహారము. వారు నిలబడ్డ అంటే మధ్యలో ఉన్నటువంటి సారు శ్రీనివాస్ రెడ్డి సార్, వారు చైర్మన్ నాన్న దీనికి అర్థమైంది. సో కాబట్టి దయచేసి సార్ వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ప్రశ్న అడిగిన ప్రశ్నలకు తొనకకుండా బెనకకుండా.
Height, weight, height, weight.
6 months back చేసింది సార్.
ఎంత ఉంది అబ్బాయిది?
అబ్బాయి చాలా వీక్ ఉన్నాడు.
అప్పుడు ఎంత ఉందండి వాడికే తెలుసు.
ఎంత నీ వయసు ఎంత?
అవురా చిన్న.
మళ్ళీ డిడబ్ల్యూ ఎస్ఎస్సిడిపిఓ రెండు.
ఎన్ని గ్రాములు పెడతారమ్మా ఇవి మనిషికి?
20 grams per
20 గ్రామ్సా? ఎప్పుడు వచ్చినాయి ఇవి మరి?
head 20 grams.
ఎన్ని రోజులు అయింది వచ్చి?
Sir.
Right.
8th month వచ్చింది, 10th month.
10th, ఇది 12, 12 10th అయిపోవాలి.
అయిపోవాలి సార్, అంతే సార్. తక్కువ వస్తాయి కాబట్టి తక్కువ.